Truth, accuracy, objectivity are cornerstones of SelectNewsTV ethics.
Intends carrying out military action against Pakistan in the next 24 to 36 hours.
పాకిస్తాన్కి యుద్ధ భయం పట్టుకుంది. ప్రధానమంత్రి మోడీ నిన్న భద్రతా వ్యవహారాల కమిటీతో భేటీ కావటం, త్రివిధ దళాల అధిపతులు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయిన నేపథ్యంలో ఇక్కడ ఆర్మీకి పూర్తి స్వేచ్ఛ ఇస్తూ ఆయన ఇచ్చినట్లుగా ఆయన ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో పాకిస్తాన్కి యుద్ధ భయం మొదలైంది. యుద్ధం అంటే వచ్చే 24 గంటల నుంచి 36 గంటలలోగా భారత సేనలు పాకిస్తాన్ మీద అటాక్ చేస్తాయి అనేది ఈ తమకి ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది, ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ సమాచారం ఉందని పాక్ సమాచార శాఖ మంత్రి అతువుల్లా తరార్ కొద్దిసేపటి క్రితం ప్రకటించారు.
Pakistan has credible intelligence that India intends carrying out military action against Pakistan in the next 24 to 36 hours.
అయితే తాను పహల్గాం దాడికి పాకిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదు అంటూ దాని మీద ఒక నిష్పక్షపాతమైన దర్యాప్తుకి పాకిస్తాన్ సిద్ధంగా ఉంది అనే ప్రకటన కూడా చేయటం జరిగింది. ఏదేమైనా సరే ఇక్కడ ఆయన ఈ తరార్ చేసిన ప్రకటన చూసినట్టయితే ఇక్కడ పాకిస్తాన్, భారతదేశం ఎప్పుడు తమ మీద విరుచుకుపడుతుంది అనే భయం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వార్తల్ని పాకిస్తాన్ మీడియా ప్రచారం చేసింది. తరార్ మీడియాను ఉద్దేశించి అంటే పాకిస్తాన్ ఛానల్లో ఆయన మాట్లాడటం జరిగింది. దేశ ప్రజలకి ఒక హెచ్చరికలాగా చేయటం జరిగింది. దాంతో పాటుగా తాము కూడా సిద్ధంగానే ఉన్నాము అంటూ మొత్తం కూడా ఒక గంభీరమైన వచనాలు అయితే పాకిస్తాన్ నేతలు చెప్తున్నారు. ఏదేమైనా సరే ప్రస్తుత పరిస్థితుల్లో ఈరోజు కూడా ప్రధాని మోడీ భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీతో పాటు ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ, రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ, ఈ మూడు సమావేశాల్లో కూడా మోడీ పాల్గొనున్నారు. కాబట్టి కీలక నిర్ణయం ఏదో జరగబోతోంది అనేది అయితే స్పష్టంగా తెలుస్తోంది. దాంతో ఇక్కడ పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి చేసిన ప్రకటన కూడా దానికి బలం చేకూరుస్తోంది.
Truth, accuracy, objectivity are cornerstones of SelectNewsTV ethics.